macherla పట్టణ అర్బన్ సిఐగా బాధ్యతలు స్వీకరించిన పి.ప్రభర్ రావు సాధారణ బదిలీలలో భాగంగా macherla పట్టణ అర్బన్ సిఐగా బాధ్యతలు చేపట్టడం జరిగిందని పి.ప్రభర్ రావు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శాంతి భద్రతల విషయంలో రాజీ పడకుండా విధులు నిర్వహిస్తామని తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని తెలిపారు. నూతన బాధ్యతలు చేపట్టిన సిఐ పి.ప్రభర్ రావును పోలీస్ సిబ్బంది మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
ఇది ఇది ఉంటాడు పెయింటర్ తెలిసిన ఉన్నారా? ఇమ్మీడియట్ పిలిపించి సార్ పేరు నా పేరు ఎట్రా కూర్చో. ఏదో నిమ్మకాయలు ఇస్తున్నట్టు ఫోటో సార్. నాయకి లవాయి.